ఈ నెల ఇరవై నాలుగవ తేదీ జరిగిన కాపుల కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. మంగళవారం కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ కాపుల కార్తీక వనభోజన కార్యక్రమాన్ని అత్యంత జాగ్రత్తగా నిర్వహించడం జరిగిందని వివరించారు. కాపుల ఐక్యతను చాటేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గతంలో తాను కాపు భవనాన్ని నిర్మిస్తానని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ ఏడాదిలోగా కాపు భవనాన్ని నిర్మిస్తానని చెప్పడం తమకు ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఈ మేరకు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీనివాసులు, ఆలా శ్రీనివాసులు, శ్రీనివాసులతో పాటు పలువురు కాపు పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజున జరిగినటువంటి కాపుల కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం దిగ్విజయం చేసిన దానిలో కాపు కుటుంబ సభ్యులు కావలి నియోజకవర్గ పరిధిలో అందరూ కూడా పాల్గొని కుటుంబ సమేతంగా పిల్లలతోటి అందరితో సంతోషంగా పాల్గొని కాపు ఐక్యతను చాటిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కార్యక్రమం దిగ్విజయం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్తీక వనభోజన కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కార్తీక వనభోజనాలు అయితే ఏమి, మిగతా కార్యక్రమాలు అయితే ఏమి, మళ్ళీ తర్వాత జరగబోయే కాపుల ఐకాన్ లాంటి వ్యక్తి, కాపు కులానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ ఆవిష్కరణ కూడా ఇదే స్ఫూర్తితోటి అంగరంగ వైభవంగా ప్రారంభించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, మరంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాపు కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే గౌరవ కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రావడం, వారికి కాపు కులం మీద ఉన్న ప్రేమను అందరి ముందు, కుటుంబ సభ్యులందరి ముందు తెలియజేయడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎలక్షన్కు ముందు వారిని మేము కలిసినప్పుడు మీకు కావలిలో కాపు భవనం లేదు, నేను భవనాన్ని శాంక్షన్ చేయడంతో పాటు నా సొంత నిధులు ఇరవై ఐదు లక్షలు ఇస్తానన్నమాట వాస్తవం. మరొక్కసారి ఈ కాపు వనభోజన కార్యక్రమంలో వారే రిపీట్ చేయడం, దానికి నేను కట్టుబడి ఉన్నాను. కాపు భవనాన్ని ఒక సంవత్సరం లోపు నిర్మించి నా సొంత నిధులు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చిస్తాను, దానికి ప్రత్యేక ధన్యవాదాలు కృష్ణారెడ్డి గారికి.
తేదీ జరిగినటువంటి మన కాపులందరి కాపు కుటుంబీకులందరి వనభోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి వేలాదిగా విచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు వచ్చి విజయవంతం చేసిన అందరికి కూడా పేరు పేరున చిన్న పెద్ద పిల్ల అందరికి కూడా మా కమిటీ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఇదే విధంగా ప్రతి కార్తీక వనభోజనాలకు కూడా ప్రతి సంవత్సరం జరిగే వనభోజనాలకు కూడా ఇదే విధంగా వేలాదిగా తరలి వచ్చి దాన్ని సక్సెస్ చేయాలని కూడా మేము మీ ఈ సమావేశంలో కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంక ముందు జరగబో కార్యక్రమాలు అనగా అన్నగారు చెప్పినట్టు రంగా గారి విగ్రహం ఓపెనింగ్ కానీ ఇంకేదైనా కార్యక్రమాలు కూడా వేలాదిగా తరలి వచ్చి అన్ని కార్యక్రమాలని సక్సెస్ చేస్తారని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి చిన్న పెద్ద పిల్ల అందరికీ, ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు ఈ సమావేశంలో తెలియ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశంలో మేము పిలిచిన వచ్చి మా ఉద్యోగుల తరపున గెస్టెడ్ ఆఫీసర్లు అయినటువంటి కొంతమందికి సన్మానాలు చేయడం జరిగింది సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానాన్ని మా చిరు సన్మానాన్ని స్వీకరించి అందుకు గాను వారికి కూడా మా ఈ సమావేశంలో మా అందరి తరపున, ఈ కమిటీ అందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా మేము ఈ ఉత్సవ ఈ ఉత్సవ కమిటీ అనగా ఈ మహా వనభోజ మహోత్సవాల కమిటీ తరపున అందరి తరపున మేము నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి నడుం కట్టి సగం నడుం కట్టి ప్రారంభించినటువంటి మన దేవరకొండ శ్రీనివాసులు గారికి, మరి ఆలా శ్రీను గారికి, మిగతా అందరి సభ్యులకు కూడా మేము చాలా చాలా దూరం మేము దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబురావు గారు, బాబురావు గారు, రామకృష్ణ అన్న, రామకృష్ణ
బాబురావు గారు మరియు మా కమిటీ అందరూ అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మేము రామకృష్ణ గారికి కానీ మేము ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు.
వన్ అంతా యువత.
మా ఎంప్లాయీస్ తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి కార్యక్రమం కూడా ఎలాగే కలిసికట్టుగా పనిచేసి మన మనటువంటి మన సమైక్యతని చాటాలని తెలియజేసుకుంటూ చివరిగా మేము పిలిచినమ్మటే ఈ కార్యక్రమానికి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించినటువంటి కావలి ఎమ్మెల్యే గారైనటువంటి దగ్గుమాటి దగ్గుమాటి కృష్ణారెడ్డి గారికి కూడా ఈ ఈ మా కమిటీ తరఫున మా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్తే.
ఇరవై నాలుగవ తారీఖు జరిగిన కార్తీక మాస వనభోజనాలకి వచ్చేసిన కాపు బంధువులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసినటువంటి భుజాలకు ఎత్తుకొని వ్యయ ప్రయాసాలకు వచ్చి చేసిన కమిటీ మెంబర్లైన దేవరపల్లి శ్రీనివాసరావు గారికి, ఆలా శ్రీను గారికి, బాబురావు గారికి, రామకృష్ణ గారికి, ఒక్కరైతేవి కమిటీ మెంబర్స్ అందరికీ, వార్డు వాళ్ళ టీము అందరికీ పేరు పేరున బలిజ ఉద్యోగుల అభ్యుదయ సేవా సమితి తరఫున మేము వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పార్థు అండ్ టీం, పార్థు మరియు వాళ్ళ టీము.
ఇంతేకాకుండా సేవా కార్యక్రమాలు కూడా ఈ కమిటీ రాబోయే కాలంలో నిర్వహించి కాపులకి వనభోజన మహోత్సవాలే కాదు, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ అందుబాటులో ఉండడానికి ఈ కమిటీ ముందుంటుంది. ఎప్పుడు ఇదే కార్యక్రమం అనేక సార్లు కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు మనకి రాబోయే కాలంలో రంగా విగ్రహ ఆవిష్కరణ కూడా దీనికన్నా పది రెట్లు ఉత్సాహంతో కాపుల ఐక్యతతో దీన్ని కొనసాగించి కావలి నడిబొడ్డులో రాష్ట్ర వ్యాప్తంగా కనువిని విరిగిన రీతిలో నిర్వహించి కాపుల ఐక్యతను మరొకసారి తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని కమిటీ తరఫున తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.